ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 16వ తేదీ నుండి మార్చి 22వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఎలాంటి ప్రయాణాల్లో ఆర్థిక నష్టాలు ఉంటాయి. చంద్రరాశికి సంబంధించి శని 10వ ఇంట్లో ఉండడం వల్ల వృత్తిపరంగా ఈ వారం చాలా మంచిది. ఈ వారం మీరు న్యాయపరమైన కేసుల్లో విజయం సాధించవచ్చు. ముఖ్యంగా వైద్యానికి సంబంధించిన వారికి వారం అనుకూలంగా ఉంటుంది. నీ కర్తవ్యాలన్నీ నిష్ఠతో నిర్వర్తించు. ఇంటి సభ్యులందరూ మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. ముఖ్యమైన విషయాల్లో మీరు మీ తండ్రి నుండి ప్రోత్సాహాన్ని పొందుతారు. కార్యాలయంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీరు స్నేహితులతో సెలవులకు వెళ్ళవచ్చు. మీరు భాగస్వామి వ్యాపారంలో భారీగా డబ్బులు సంపాదించవచ్చు. అలాగే మీకు పనిలో మీ సహోద్యోగులతో విభేదాలు ఉండవచ్చు. చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ మీ పనిలో కొన్ని తప్పిపోవచ్చు. మీరు ఆర్థిక లావాదేవీల్లో మోసపోవచ్చు. ప్రభుత్వ వ్యవహారాల్లో నష్టాలు రావచ్చు. ఒత్తిడి మిమ్మల్ని అధిగమించవచ్చు. మీ బలహీనతల్ని ఎవరికీ చెప్పకుండా ఉండండి. వారం మధ్యలో మీ ఆరోగ్య సమస్యలు పెరగవచ్చు. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ దినచర్యల్ని సమతుల్యంగా ఉంచుకోవాలి. మీ చక్కెర స్థాయి సాధారణంగా ఉండేలా చూసుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే గురువారం నాడు బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 18, 20 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.